శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగిన విషయం తెలిసి మనోవేదనకు గురయ్యానని శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు, ఆగమ సలహాదారులు రమణ దీక్షితులు అన్నారు. కల్తీ లడ్డు వివాదంపై సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యమన్నారు. స్వామివారికి తయారు చేసే లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి ఉపయోగించారని ఆరోపించారు. ఈ విషయంపై సీఎంను కలుస్తామంటున్న శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులతో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
వారి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి ఇప్పటికే మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి వివాదం కారణంగా ఏదైతే తనను మనోవేదనకు గురి చేసిందన్నారు మాజీ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ అంటే శ్రీ రమణ దీక్షితులు గారు. వారైతే మన ముందరున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ముఖ్యంగా ఏదైతే శ్రీవారి లడ్డు అంటే స్వామివారికి పరమ పవిత్రమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా భక్తులు ఏదైనా దూర ప్రాంతాల నుంచి వస్తే ఒకవేళ దర్శనం కాకపోయినా స్వామివారి లడ్డు తీసుకువెళ్ళి పది మందికి పంచుకొని ఇటు తిరుమలకు వెళ్ళొచ్చామని చెప్పుకుంటారు. అటువంటి లడ్డూలో ఇలా పంది కొవ్వుతో తయారు చేసినటువంటి నెయ్యి కలిసింది అని చెప్పేసి ఇప్పటికే వస్తున్నటువంటి వార్తలతో భక్తులు ఏ విధంగా అనుకుంటారు, ముఖ్యంగా మీరేమంటారు?
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఇది భక్తులకు చాలా బాధ కలిగించే విషయం, చాలా వ్యధ కలిగించే విషయం. మూడు నాలుగు రోజులుగా భక్తులు చాలామంది చాలా క్షోభపడుతున్నారు. నేను నా అందుకు నా మాత్రానికి నేనే చాలా బాధపడుతున్నాను. ఇటువంటి పరిస్థితులు వస్తాయని మేము ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు. మనం ఇంట్లో మన పిల్లలకి కానీ మన తల్లిదండ్రులకు కానీ మనం ఎప్పుడు కల్తీ అయిన ఆహారం మనం పెట్టం. మనం అటువంటిది మనకు అన్నం పెట్టే భక్ భగవంతుడికి మనం ఇటువంటి కల్తీ అయిన అన్నప్రసాదాలు, పన్యారాలు నైవేద్యం చేయవలసి వస్తుందని చాలా బాధగా ఉంది. ఇది ఎన్నోసార్లు ఈ ఐదేళ్ళుగా దీనికోసం నేను ఎంతో పోరాడాను, ఇది అధికారుల దృష్టికి తీసుకురావాలని. కానీ ఎవరు దీని మీద స్పందించలేదు. నాతో పాటు నాతో పాటు నా అర్చకులు ఎవరు కూడా నాకు ఇందులో సహకరించకపోవడం వల్ల కూడా నేను ఒంటరి పోరాటం అయిపోయింది. చాలా మహాపచారం, కానీ సంతోషకరమైన విషయం, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దీ వీటిని అన్నింటినీ సరిచేయడానికి నడుము కట్టింది కాబట్టి పూర్వపు వైభవాన్ని మనం తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంతకుముందు మనకు ఎవరైతే శుద్ధమైన నెయ్యి మనకు సప్లై చేస్తున్నారో ఆ నందిని వాళ్ళ దగ్గరే నెయ్యి కొనడానికి నిర్ణయించుకొని ప్రారంభం చేశాం. ఇక మీదట ప్రసాదాలన్నీ శుద్ధమైన నెయ్యితో తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి భక్తులకు అందరికీ అందజేస్తామని నేను విన్నవించుకుంటున్నాను.
అంటే స్వామి ఎట్లా తీసుకొచ్చాను, ముఖ్యంగా శ్రీవారి ప్రసాదంలో అంటే స్వామివారికి చేసే నైవేద్యాల్లో కూడా ఇటువంటి నెయ్యి వాడిన పరిస్థితి. అంటే ప్రధానంగా భక్తులకి ఆర్గానిక్ అంటూ ఆర్గానిక్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం, మరోవైపు ప్రభుత్వం పూర్తి స్థాయి అంటే ప్రభుత్వం దీంట్లో పూర్తిగా నెయ్యికి సంబంధించి ఇటువంటి జరుగుతున్నప్పటికీ అధికారులు ఇంత చేస్తున్నా ఆ భక్తులపై ఇంత చేస్తుంటే ఏ ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇది భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు ఆచార పరమో ధర్మ అంటారు, ధర్మస్య ప్రభురక్ష ప్రభురచ్యుత అంటారు. వైఖానసాగమానికి చే చేరిన దేవాలయాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఒక్కొక్క దేవాలయంలోనూ ఒక ప్రత్యేకమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి. మన తిరుమలలో కూడా మనకు నిర్దిష్టమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి. మిగిలిన దేవాలయాల్లో లేనివి ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆచారాలను కాపాడడం, సాంప్రదాయాలను కాపాడడమే పరమధర్మం అనేది కృష్ణ పరమాత్మ మనకు చెప్పింది. కాబట్టి మనం ఆగమశాస్త్ర ప్రకారంగా మనం తూచా తప్పకుండా స్వామివారికి ఎప్పుడు ప్రసాదాలు తయారు చేసి, ఆ నిర్దిష్టమైన కొలతలతో తయారు చేసి, నిర్దిష్టమైన వేళల్లో స్వామివారికి నైవేద్యం పెట్టి భక్తులకు పంచుతాము. అప్పుడు స్వామివారు ప్రసన్నంగా ఉంటారు, రాష్ట్రానికి దేశానికి క్షేమం కలుగుతుంది, సుభిక్షంగా ఉంటుంది. ఇటువంటి అతివృష్టి, అనావృష్టి మొదలైన యుద్ధ భయం, చోర భయం, రోగ భయం, ఎటువంటి ఉత్పాతాలు ఇవి లేకుండా లోకం క్షేమంగా ఉంటుంది.
అంటే స్వామి, ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా స్వామివారికి నైవేద్యాలు పూర్తి స్థాయిలో తగ్గించారు. అంటే ముఖ్యంగా దిట్టం అని, అంటే గతంలో దిట్టంగా చెప్తుంటారు, ముఖ్యంగా భారీ స్థాయిలో స్వామివారికి నైవేద్యాలు తయారు చేస్తుంటారు. కానీ ఈసారి పూర్తిగా తగ్గించడం, దాంట్లో నాణ్యత కూడా లోపించడం, దానిపై ఏమంటారు?
అది ఆగమ విరుద్ధమనే అంటాము. అందుకనే మేము బాధపడి అధికారులకు చెప్పాము దీని గురించి. ఇది ఒక మహా అపచారం. ఇది స్వామివారిని పస్తు పెట్టడం అనేది, మనకు అన్నం పెట్టే దేవుడికి పస్తు పెట్టడం అనేది చాలా పెద్ద అపచారం. మనం అది దైవ ద్రోహం కూడా అవుతుంది. కాబట్టి ఇటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా మనం చూసుకోవాలి బాధ్యత. మిగిలినవన్నీ స్వామివారే చూసుకుంటారు.
అంటే ఈ శ్రీవారి ఆలయంలో ఈసారి శుద్ధి నిర్వహించే పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే ఇటువంటి ఆ పందిని కొవ్వుతో తయారు చేసినటువంటి నెయ్యిని వాడారని చెప్పేసి ప్రధానంగా ఇప్పటికే మాజీ ఈఓ ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా చెప్పారు, స్వామివారి ఆలయం శుద్ధి చేసి మళ్ళీ భక్తులకి అందించాలని చెప్పేసి ఆయన కూడా కోరడం జరిగింది. దానికేమంటారు?
అది ఆగమ శాస్త్రాన్ని మా వివిధ దేవాలయాల్లోని ఆగమ పండితులందరినీ కూడా మనం పిలిచి వాళ్ళతో సంప్రదించి ఈ ఈ మహాపచారానికి మనం ఎటువంటి శుద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేది మనం శాస్త్ర ప్రకారం నిర్ణయించుకుంటాం.
అంటే ముఖ్యంగా చెప్పండి స్వామి, వైసీపీ ప్రభుత్వ నాయకులు ఇప్పుడు అంటే ఇప్పుడు వైసీపీకి సంబంధించిన నాయకులు ఏదైతే తప్పు జరిగినప్పటికీ కోర్టులను వేదిక చేసుకుంటూ ఇప్పుడు మరోవైపు లంచ్ మోషన్ పిటిషన్ కూడా ఈరోజు దాఖలు చేసినట్టు పరిస్థితి అయితే ఉంది. అంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటే ముఖ్యంగా వీళ్ళు అంటే కోర్టులని ఇట్లా వేదికలుగా వాడుకుంటున్నారంటారా? ముఖ్యంగా
అది నాకు సంబంధం లేని విషయం. అది రాజకీయాలకు నాకు సంబంధం లేదు. నాకు దేవుడు, స్వామికి జరిగే కైంకర్యాలు, దేవాలయం, భక్తుల యొక్క క్షేమం, ఇవే నా నా సరిహద్దులు. వాటిని దాటలేను నేను.
అంటే దీనిపై ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసే అవకాశం ఉందంటే దీని మీద దీనిపై అంటే స్వామివారి కైంకర్యాలకు సంబంధించి అంటే ప్రసాదాలకు సంబంధించి ప్రధానంగా దాని గురించి చర్చించే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కలుస్తాను కలుస్తాను. స్వామివారికి స్వామివారి దయ వల్ల ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చే ఏర్పాటు చేశారు. దేవాలయాన్ని శుద్ధి చేస్తానని తిరుమలలోనే సాక్షాత్తు ఆయన మాట ఇచ్చారు. దానికి కావలసిన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఇది కూడా, దీనికి కూడా శుద్ధమైన నెయ్యి కొని కొనుగోలు చేసి స్వామివారికి శాస్త్రోక్తంగా ప్రసాదాలు తయారు చేసి నైవేద్యం చేస్తామని అంటున్నారు. ఇదే కాకుండా మిగిలిన నాకు సంబంధపడిన విషయాలన్నింటిలో కూడా జరిగిన మార్పులు చేర్పులు అన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని మళ్ళీ తిరుమల దేవాలయాన్ని పూర్వ వైభవం తీసుకురావడానికి నా చేత నేను సహకారం అందిస్తానని ముఖ్యమంత్రి గారితో చెప్తాను.
చివరిగా అంటే ముఖ్యంగా భక్తులు, లక్షలాది మంది భక్తులు ఇప్పటికే ఈ ఐదేళ్లలో స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అటువంటి భక్తులు ఇటువంటి లడ్డు తీసుకెళ్ళామా అని మనోవేదనకైతే గురి అవుతారు. వారికి సంబంధించి మీరేం చెప్తారండి?
ఇది భగవద్ నిర్ణయం. కలికాలం కాబట్టి ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తుల వల్ల, ప్రలోభాల వల్ల, అజ్ఞానం వల్ల జరుగుతూ ఉంటుంది. వీరికి ఆలయ సాంప్రదాయాల మీద, సనాతన ధర్మం మీద, భగవంతుని మీద నమ్మకం లేదు కాబట్టి ఇటువంటి తప్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి వారు కాకుండా స్వామివారి మీద భక్తి కలిగిన వాళ్ళు, సాంప్రదాయాల మీద గౌరవం కలిగిన వాళ్ళు వచ్చినప్పుడు తప్పకుండా ఆలయం సాక్షాత్ వైకుంఠంగా ఉంటుంది, కలియుగ వైకుంఠంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.
అది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో తయారు చేసినటువంటి ప్రసాదాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును అయితే కలుస్తామని చెప్పేసి ఆయన అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మంచి నైవేద్యాలు తయారు చేసి భక్తులకు అందించే విధంగా పూర్తిగా కృషి చేస్తానని చెప్పేసి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు గారు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో సునీల్, ప్రైమ్.